కూర్చోండి సార్.
పోతరాయ్ సార్ గారిది బండి తీసుకొని వచ్చారు.
అవును సార్, ఈఎంఐ కట్టలేని తీసుకొచ్చాము మేము. పోతలే సార్ గారు మీకు ఏమవుతారు సార్?
పోతరాయ్ సార్ గారు మా నాన్నగారు అవుతారు. మీకు ఎంత అమౌంట్ పే చేయాలో చెప్పేసి మీకు చెక్ ఇచ్చేస్తాను సార్.
సార్, ఈ మంత్ మీరు 5,000 కట్టాలి సార్. బ్యాలెన్స్ 20,000 ఉంటాయి. మొత్తం 25,000 కట్టాలి సార్.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే, నా కన్నులకి
మా నాన్నగారు ఇంటికి పోయే లోపల మీరు బండి ఇంటికాడ పెట్టేసేయండి.
Sir sir okay sir, thank you so much sir.
నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే, నువ్వే కదా, నువ్వే కదా సితార నా
Okay sir, ఉంటా.
అమ్మో, ఎప్పుడు వచ్చినావు?
కలకి.
వచ్చి గంట సేపు అయింది నాన్న. ఆయన
అమ్మో, బండి కంత కట్టలేదని చెప్పేసి షోరూమ్ వాళ్ళు తీసుకుపోయినరు.
నాన్నగుణ
బండి ఎట్లా వచ్చింది ఇటుకి?
నాన్న, నేను ఆఫీస్కి పోయి బండి కంత కట్టేసి వచ్చాను నాన్న. ఆయన 100 సంవత్సరాలు నేను నీ కళ్ళల్లో ఆనందం చూడాలి కానీ ఎప్పుడు బాధను చూడకూడదు నాన్న.
అమ్మో.
నాన్న.
ఇది.